మనసు, హృదయం, తేనె, కలలు, భూమి ఇవి మన జీవితంలో ముఖ్యమైన అంశాలు. ఈ అంశాల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. మొదటగా మన హృదయం గురించి. మన హృదయం రోజుకు సుమారు ఒక లక్ష సార్లు కొట్టుతుంది. ఇది మన జీవితంలో సుమారు రెండు పాయింట్ ఐదు బిలియన్ సార్లు కొట్టుతుంది. అద్భుతం కదా! ఇప్పుడు మన మెదడుకు వస్తే, మన మెదడు రోజుకు డెబ్బై వేలు ఆలోచనలు చేస్తాడు. ఇది మనకు ఎంతటి శక్తి ఉందో చూపిస్తుంది. కానీ మన మెదడు ఇరవై శాతం ఆక్సిజన్ను మాత్రమే ఉపయోగిస్తాడు. అంటే మన శరీరంలో ఉన్న ఆక్సిజన్లో ఇరవై శాతం మాత్రమే మెదడుకు అవసరం. తేనె గురించి మాట్లాడితే ఇది ఎప్పటికీ చెడదు. పురాతన మిశ్రంలో కనుగొన్న తేనెను మూడు వేలు సంవత్సరాల తర్వాత కూడా తినవచ్చు. ఇది తేనె యొక్క ప్రత్యేకత. కలలు మనకు ఎంతో ఆసక్తికరమైన అనుభవాలను ఇస్తాయి. మనం నిద్రలో ఉన్నప్పుడు మన మెదడు రోజువారీ అనుభవాలను ప్రాసెస్ చేస్తాడు. కొన్ని కలలు మనకు భవిష్యత్తు గురించి సూచనలు కూడా ఇస్తాయి. ఇప్పుడు మన భూమి గురించి. భూమి సుమారు నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల. ఇది మనకు ఎంత కాలం పాటు జీవితం ఇచ్చిందో చూపిస్తుంది. ఇప్పుడు మీకు కొన్ని మైండ్ బ్లోయింగ్ రిడిల్స్ ఇవ్వాలనుకుంటున్నాను. మొదటి రిడిల్, నేను ఎప్పుడూ నడవను, కానీ ఎప్పుడూ కదులుతాను. నేను ఏమిటి? రెండవది, నేను నీటి మీద నడుస్తాను, కానీ నీటిలో కూర్చోను. నేను ఏమిటి? మూడవది, నేను ఎప్పుడూ మీతో ఉంటాను, కానీ మీరు నన్ను చూడలేరు. నేను ఏమిటి? నాలుగవది, నేను మీకు అవసరమైనప్పుడు వస్తాను, కానీ మీరు నన్ను పిలవకపోతే నేను రాను. నేను ఏమిటి? ఇప్పుడు చివరి రిడిల్, నేను ఒక పుస్తకం, కానీ నేను పేజీలు లేని పుస్తకం. నేను ఏమిటి? ఈ రిడిల్స్ మీకు ఎంత సులభంగా అనిపించాయి? మీ సమాధానాలను కామెంట్స్లో రాయండి. మీ స్కోర్ను కూడా పంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే మీ స్నేహితులతో పంచుకోండి. మీరు ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.